ఇప్పుడు దసరాలో దసరాలో తొమ్మిది రోజులు తొమ్మిది రంగులు అమ్మవారికి అంటే చిహ్నంగా అండి. ఒక రోజు ఒక రంగు, ఒక రోజు ఒక రంగు. సో ఇప్పుడు భక్తులకి ఎలా ఉందంటే ఏ రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి, ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి అన్న తప్ప అసలు ఆ రంగు వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి, ఆ రోజు ఆ రంగు ఏంటి, ఆ నైవేద్యం ఏంటి, అసలు ఆ తల్లి యొక్క శక్తి మనకి మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలన్నది మాత్రం నాకు తెలిసి చాలా తక్కువ మందికి తెలుసు అండి.
అమ్మ, ఈ సప్త వర్ణాలు ఆవిడ ఈ సృష్టిలో ఉన్న వర్ణాలు ఇవన్నీ. ఏ చీర ఏ రోజు కట్టుకున్నా పర్వాలేదు.
అవునా?
ఇవన్నీ ఇప్పుడు కొత్తగా కల్పించినటువంటివి. ఇవన్నీ కూడా ఎక్కడ శాస్త్రాల్లో చెప్పినట్టు నాకైతే తెలియదు. ఈ చీరే కట్టాలి ఇదే రోజు ఇదే. ఇందాక నేను చెప్పాను క్రమంగా నైవేద్యాలు అలా పెట్టడంలో ఈ సీజన్ బట్టి మనమే కదా తర్వాత తినేది అది,
అవునండి. అవును, మనమే తినేదండి.
ఆ తర్వాత మనమే కదా తినేది ఆ ప్రసాదాన్ని. దానికి తగినట్టుగా దానిలో ఉన్న ఒకటి ఆరోగ్య సూత్రాన్ని మనకు కూడా అందిస్తూ ఆ పదార్థం యొక్క విశిష్టతను మనకు చెబుతూ నైవేద్యాలు అలా పెట్టి. అట్లాగే చీర రంగుల్లో కూడా ఏమిటంటే కంటికి ఒక అలంకరణ చేసుకున్న మన కళ్ళు ఆనందపడతాయి. ఆ కలర్స్ చూడగానే మనకేమిటంటే ఒకలాంటి ఒక ఫీలింగ్, ఒక అనుభూతి వస్తుంది. అది ఈ రోజు ఇదే చీర కట్టాలి, ఈ రంగే కట్టాలనే నియమాలు మాత్రం ఎక్కడా శాస్త్రంలో లేవు. ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు వేలావేరుగా ఏమైందంటే ప్రతిదీ దాన్ని ఒక వ్యాపార కోణంలోకి మార్చేసుకుంటున్నారు.
అవునండి.
ఇంకా ఆ రోజున ఎవరైనా ఒక పంతులు గారి మాట చెప్పారంటే ఆ రోజున ఆ రంగు చీరలు అమ్మడానికి, ఆ నివేదనలు అమ్మడానికి గోల్డ్ మార్కెట్లో గోల్డ్ బయలుదేరుతారు. ఈ రకమైన ఒక ట్రెండ్ విపరీతంగా బయలుదేరింది ఈ మధ్యకాలం. ప్రతిదానిని కూడా తన వ్యాపారానికి డబ్బు సంపాదించుకోవడానికి, వినియోగించుకోవడానికి అన్నట్టుగా ఉంటుంది తప్ప తప్పు లేదు దాంట్లో. సమా సమాజంలో ఉన్నటువంటి డబ్బు అన్ని చోట్లకి పంపిణీ అవ్వాల్సిందే. అలా చేయటం వల్ల తప్ప అదే ఒక్కటే మాత్రం ముఖ్య ఉద్దేశం కాదు. ఈ తొమ్మిది రోజులు మనం చెప్పుకో దసరాని ఇందాక నేను ఏదైతే చెప్పానో మనలోని అవలక్షణాలను ముందుగా తీసిపారేయాలి. మనలో అవలక్షణాలను అలాగే పెంపొందించుకుంటూ మన జీవన విధానంలో మార్చుకోకుండా, మనలో పరివర్తన తెచ్చుకోకుండా కేవలం ఆ కర్మకాండలు ఒక ఆడంబరానికి పరిమితం అయిపోతాయి, ఉపయోగం తంతులాగా మారిపోతాయి కదా.
అవునండి. ఇప్పుడు ఆల్రెడీ మారిపోయినాయండి అలానే.
అది ఆ క్రతువు తంతులాగా మారిపోతుంది కదా. అందుకని ఆ క్రతువులో ఉన్న పరమార్థాన్ని తెలుసుకుంటూ చేస్తేనే ఇప్పటి తరం పిల్లలు కూడా దానిని అంగీకరిస్తారు. మనం చెప్పిన వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అవునండి.
లేకపోతే ఏంటి ఇదంతా హంబక్, ఇదంతా బుల్షిట్ అంటున్నారు పిల్లలు. ఏంటి చేయడంలో ఏమిటి అర్థమేముందని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బతుకమ్మని పేరుస్తారు తొమ్మిది వరుసలు. అలాగే తొమ్మిది వరుసలు బొమ్మల కొలువు పెడతారు. అలాగే తొమ్మిది ఆవరణలు కలిగిన శ్రీచక్రానికి పూజ చేస్తారు. ఈ మూడు ఒకటే పూజకి మూడు విధానాలు. శ్రీచక్రార్చన అందరూ చేయలేరు దానిలో. ఎందుకని? దానికి వేద సూక్తంగా శ్రీ సూక్త విధానంతో మంత్రపూర్వకంగా శ్రీచక్రానికి అర్చన చేస్తారు. అది పండితుల వరకు తెలుస్తుంది వాళ్ళకి అది ఎలా చేయాలని. అది మనకు అక్కర్లా.
అందుకని మనకేం చేశారు సామాన్య జనానికి bathukamma, ఆ బంతి పూలను అలా తొమ్మిది వరుసలు పెట్టి దాని చుట్టూ చక్కగా జానపదాలలో, వాళ్ళేమో సంస్కృత భాషలో మాట్లాడుతున్నారు, మనకు తెలిసిన మన జనపదాలలో మన మనలో ఉన్న మనోభావాలను మనం చెప్పుకుంటూ అమ్మవారికి చెప్పుకుంటూ మనం పాడుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎడ్యుకేషన్, పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు బొమ్మల కొలువు పెడతారు.
హ్మ్.
ఈ బొమ్మల కొలువులో కూడా ఏం తెలుస్తుంది? భిన్నత్వంలో ఏకత్వం. మట్టి ఒకటే కానీ బొమ్మల వివిధ రూపాల్లో చేస్తున్నాం, అది తెలియచేస్తుంది భిన్నత్వంలో ఏకత్వాన్ని.
హ్మ్. అవునండి.
పైగా తొమ్మిది వరుసలలో ఏముంటాయి? కిందంతా సముద్రంలో పెరిగే జీవరాశులు, తాబేలు, అది నీళ్ళల్లో ఉండే తాబేలు, చేపలు, ఆ మొత్తం సృష్టి యొక్క క్రమాన్ని తెలియచేస్తుంది.
అంటే బయోలాజికల్‌గా ఎలా పెరిగిందో అలా ఆ! సృష్టి క్రమబద్ధ ఆ!
శ్రీచక్రంలో కూడా అంతే కదా, యూనివర్స్ మొత్తం టోటల్ యూనివర్స్ యొక్క బ్లూ ప్రింటే శ్రీచక్రం.
హుహు.
మొత్తం యూనివర్స్ని పూజించినట్టే శ్రీచక్రాన్ని పూజిస్తే విశ్వాన్ని పూజ చేసినట్టే, ముక్కోటి దేవతల్ని పూజ చేసినట్టే.
హ్మ్. హ్మ్.
ఏమ్మా అదేమో వాళ్ళు చేస్తారు. బొమ్మల కొలువులో కూడా ఏం చేస్తున్నా, మొత్తం సృష్టి క్రమాన్ని పేరుస్తున్నాడు. అక్కడ ముందు జలరాశులు, తర్వాత ఆకాశంలో ఎగిరే పక్షులు, జంతువులు, ఆ తర్వాత వృక్షాలు, మానవులు, ఏమ్మా పక్షులు, మానవులు, మానవులలో ఉత్తమ మానవులు, మళ్ళీ దేవతలు, దేవతలలో పైన అమ్మవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా తొమ్మిది వరుస క్రమాలు చూసుకుంటే కనుక మొత్తం సృష్టి అంతా ఉంటుంది. పిల్లలకి చిన్నప్పుడే అర్థం కావడం కోసం బొమ్మల కొలువు పెట్టి పిల్లలే వెళ్ళి వాళ్ళని, పక్కింటి వాళ్ళని, ఆ పక్కింటి వాళ్ళని పిలిచి నేను బొమ్మల కొలువు పెడుతున్నాను రా తాంబూలం పట్టుకెళ్ళి పిల్లల్ని పిలిచే పంపించేవారు.
హ్మ్.
ఇతరులను ఆహ్వానించడం ఎట్టాగో పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేవారు. ఆహ్వానించిన తర్వాత ఇంటికి ఏ విధంగా గౌరవించాలో పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ పండు తాంబూలం ఇచ్చి వాళ్ళని ఆదరించడం ఎట్లాగో పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చారు. వచ్చిన పిల్లవాళ్ళకి ఈ బొమ్మల కొలువు తను ఎలా పేర్చాడో, ఏ బొమ్మలో ఏంటో అని వాడు వివరిస్తాడు.
హ్మ్.
వివరించడం ద్వారా వాడికి ఏం తెలుస్తుంది? సృష్టి యొక్క విజ్ఞానం వాడికి అవగతం అవుతుందా లేదా?
అవుతుంది.
మళ్ళీ ఇప్పుడంటే మీకు వినోదానికి టీవీలో బోలెడు ప్రోగ్రామ్స్ వచ్చినాయి, చెత్త ప్రోగ్రామ్స్, ఇక నవ్వలేక నవ్వాలి కాబట్టి నవ్వాలి. ఆ రోజుల్లో పిట్టల దొరలని వాళ్ళని వీళ్ళని వచ్చి చక్కగా రకరకాలుగా మనకు కబుర్లు చెప్పి రకరకాల వేషాలతో వచ్చి పులి వేషాలు వేసి ఇంటికి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్.
దసరా పండుగ అంటే ఆ రకమైన ఒక ఒక వైభవం కనపడేది. వినోదానికి వినోదం, విజ్ఞానానికి విజ్ఞానం, వివేకానికి వివేకం, శక్తికి శక్తి, సాహసానికి అన్నీ ఉన్నాయి దీనిలో, ఏది లేదు.
హ్మ్.
ఆరోగ్యానికి ఆరోగ్యం, మళ్ళీ ముఖ్యంగా సాంఘికపరమైనటువంటి అంశము, అందరం బ్రతకడం కోసం.
హ్మ్.
ఒక పండుగ వచ్చిందంటే జీవితాంతం ఎంతమందికి ఉపాధిస్తోంది.
హ్మ్.
అది హైందవ సమాజం యొక్క గొప్పతనం. ఇందులో ఎంతోమంది మహమ్మదీయులు కూడా పనిచేస్తారమ్మా. వాళ్ళకి చక్క నగిషి చేసే పనుల దగ్గర నుంచి, పూలదండలు కట్టే వాళ్ళ దగ్గర నుంచి, పూసల దండలు అల్లే వాళ్ళ దగ్గర నుంచి అందరూ మహమ్మదీయులు ఎక్కువ ఉంటారు.
హ్మ్. అవునండి.
అందరికీ ఉపాధి.
హ్మ్.
పసుపు కుంకుమలు అమ్మేవాళ్ళు, పూలదండలు అమ్మేవాళ్ళు, పరదాలు కట్టేవాళ్ళు, తోరణాలు కట్టేవాళ్ళు, పందిళ్ళు వేసేవాళ్ళు, బొమ్మలు తయారు చేసేవాళ్ళు. ఎంతమందికి ఉపాధి. వినాయక చవితి వస్తే ఎన్ని లక్షల మంది బ్రతుకుతున్నారు, దసరా వచ్చిందంటే ఎన్ని కోట్ల మంది బ్రతుకుతున్నారు దేశవ్యాప్తంగా.
హ్మ్.
ఎంతమందిని బ్రతికించడం కోసం, ఆ సంపద అనేటటువంటిది అందరికీ పంపిణీ అవ్వడం కోసం రొటేట్ అవుతుంది మనీ.
హ్మ్. అవునండి.
లేకపోతే ఈ పండుగల పర్వదినాలతో ఏ మనీ ఎక్కడికి రొటేట్ అవుతుంది? నీ దగ్గర మురిగిపోతుంది కదా డబ్బంతా.
హ్మ్.
అప్పుడు వచ్చి బ్రతికేది ఎట్లా? అందుకే నువ్వు బ్రతుకుతూ పది మందిని బ్రతికించు. ఇది మనకున్నటువంటి గొప్ప సూత్రం.
ఇంకోటి నలుగురితో కలిసే అవకాశం కూడా.
నలుగురితో కలిసే అవకాశం, ఒకరికొకరు భావాలు, అందరూ కలిసి చక్క చేతులు పట్టుకుని కోలాటాలు ఆడుతూ ఉంటారు, bathukamma పండుగలు పడతారు.
హ్మ్. అవునా? హ్మ్. అవునండి.
ఒక సోదరీ భావం, ఒక సోదర భావం.
హ్మ్.
అక్కడెక్కడ కుల మతాలకు ఎక్కడా కూడా భేదాలు లేవు, వైషమ్యాలు లేవు.
హ్మ్.
ఆ రథాన్ని కనుక అందరూ పట్టుకెళ్తుంటే, పల్లకీలు పట్టుకుంటుంటే భుజం మీద అందరూ ఆ గ్రామంలో ఉన్న అందరూ పాల్గొంటారు కదా.
హ్మ్.
ఆ పల్లకీలు వెనకమాల నడుస్తూనే ఉంటే అమ్మవారు ఊరేగింపులు ఆవిడ ఆవిడ బాటలో నడుస్తున్నాం మనం, ఆవిడ చూపించిన మార్గంలో మనం నడుస్తున్నాం.
హ్మ్.
నీ వెంటే ఉంటాం, నీ అడుగులోనే మేము అడుగేస్తున్నాం అమ్మా అంటే నీలాగానే మేము ఉంటామని చెప్పడమే కదా.
హ్మ్. అవును. ఇంకోటి మనకి ఇప్పుడు కాళికాదేవి రూపం ఉందండి, సరస్వతీదేవి రూపం ఉంది. ఒక రూపం చాలా సౌమ్యంగా ప్రశాంతంగా ఉంటుంది, ఒక రూపం చాలా రౌద్రంగా ఉంటుంది. ఇప్పుడు చండీదేవి అంటే చాలా ఆ, ఆ,
ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉంటున్నావు కదా, నువ్వు ఒకే మూడ్లో ఉంటావా?
ఉండ వస్తుందండి, తప్పు చేస్తే వస్తుంది.
కోపం రాదా? ఎందుకు వస్తుంది? ఎవరైనా తప్పు చేస్తే కోపం. ఆమె కాళిక. నీ ఏదైనా అడిగితే మంచిగా నీ పిల్లవాడు ఏదో చదువుకుంటూ ఉంటే వాడు ఏదైనా క్వశ్చన్ వేస్తే ఆన్సర్ చెప్తావా లేదా?
ఉమ్, ఉమ్,
అదే నువ్వే సరస్వతి. ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది అనుకో, ఎవరి మీద ఏదైనా వస్తే అప్పుడు నువ్వు కళ్ళెర చేసి దుర్గాదేవి నువ్వే.
ఉమ్,
ఎవరైనా కష్టంలో ఉంటే వెళ్ళి నువ్వు ఆదుకుంటావు, అప్పుడు నువ్వు దుర్గాదేవి. ఈ అవతారాలన్నీ అవేనమ్మా.
ఉమ్,
బాలా త్రిపుర సుందరి ఇందాక చెప్పాను కదా, బాలగా ఉన్నప్పుడు ఎలా ఉంది, కాలేజీకి వెళ్ళినప్పుడు ఎలా ఉంది, పెళ్లి చేసుకున్నప్పుడు ఎలా ఉంది, పెళ్లి చేసుకున్న తర్వాత కాపురం చేస్తున్నప్పుడు ఎలా ఉంది.
ఉమ్, ఉమ్.
ఈ మూడ్స్ మనకు మారుతూ ఉంటాయి కదా.
అవునండి.
ఆ మారినప్పుడు అవతారమే ఏంట్రా ఇవాళ ఏ అవతారం ఎత్తామంటాం మనమే.
ఉమ్, ఆ,
ఎవరైనా బాగా ఏమిట్రా ఇవాళ ఏంటి అసలు శివతాండవం చేస్తున్నా, ఏమిట్రా ఇవాళ ఏ అవతారం ఎత్తావేంటని అంటాం. ఎందుకంటున్నావు? నువ్వు భార్య దగ్గర భర్త భర్త దగ్గర భార్యగా ఉన్నప్పుడు ఒక అవతారంలో ఉంటావు, ఆఫీసులో ఒక ఎండీగా ఉన్నప్పుడు నువ్వు ఒక అవతారంలో ఉంటావు.
ఉమ్,
ఎక్కడికి ఏది అవతారం అమ్మ నువ్వు ఒక్కదానివే కదా, నువ్వే కదా పలికేది.
ఉమ్, అవునండి.
కాబట్టి ఏ సమయంలో ఆ స్థితిని బట్టి, ఆ పనిని బట్టి నీకు ఆ పేరుతో పిలువబడుతున్నావు.
ఉమ్,
అదే అమ్మ, ఒకే అమ్మ జ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు సరస్వతి అవుతుంది, అదే అమ్మ పోషిస్తున్నప్పుడు లక్ష్మి అవుతుంది, అదే అమ్మ శక్తిని ఇచ్చేటప్పుడు యుద్ధం చేసేటప్పుడు శక్తి గౌరీ అవుతుంది. ఒకటే అమ్మ ఒక్కటే, అక్కడ ఎంతమంది లేరు.
ఉమ్,
ఈ తొమ్మిది రకాల అవతారాలు ఒకే తల్లి, ఒకే అమ్మాయి చెల్లిగా ఉంటుంది, వదినగా ఉంటుంది, పిన్నిగా ఉంటుంది, పెద్దమ్మగా ఉంటుంది, అత్తమ్మగా ఉంటుంది, అమ్మగా ఉంటుంది, అమ్మమ్మగా ఉంటుంది, నాయనమ్మగా ఉంటుంది, ఆఫీసులో ఆఫీసర్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇన్ని అవతారాలు ఎత్తుతుంది కదా.
అవును.
అయ్యే అవతారాలు ఇవి.
ఉమ్, ఉమ్,
ఒకే తల్లి ఇన్ని అవతారాలు ఎత్తింది. పరిస్థితిని బట్టి, స్థితిని బట్టి పేరు మారుతోంది అక్కడ.
మేడం అంటారు నేను ఆఫీస్కి వెళ్ళగానే.
ఆ!
నీ భర్త నిన్ను పేరుతో పిలుస్తాడు, మీ అబ్బాయి అమ్మ అంటాడు, మీ మేనల్లుడు అత్తయ్య అంటాడు, పిన్ని అంటాడు ఒకడు, పెద్దమ్మ అంటాడు ఒకడు.
హ్మ్.
ఇవన్నీ ఏమిటి మరి?
హ్మ్.
అదే ఇది.
<chuckles> ఈ దసరా పండక్కి మొత్తానికి అంటే మహిళలకి మీరిచ్చే ఉద్దేశం అండి. అంటే పండగకి మహిళలకి రిలేటెడ్‌గా మీరు చెప్పేది మొత్తం అంతా కలిపి ఒకసారి ఆంతర్యం చెప్పేయండి మాకు.
ఏదైనా మనం చేయగలం, కానీ పురుషుడికి కూడా కొంత బాధ్యతనివ్వాలి. కాబట్టి సౌశీల్యం స్త్రీది, సామర్థ్యం పురుషుడిది.
హ్మ్.
ఈ సౌశీల్యంతో పురుషుడిని సమర్థుడిని చేసేది మళ్ళీ స్త్రీయే. ఆ పురుషుడికి బాధ్యత నేర్పవలసింది స్త్రీయే.
హ్మ్.
అందుకని నీ శక్తిని నువ్వు ఎప్పుడు పోగొట్టుకోవద్దు. నువ్వు ఎప్పుడు ఆరాధించే స్థితిలోనే నువ్వు నిలబడు, నిన్ను తిరస్కరించే స్థితిలో నిలబడవద్దు. నీ స్త్రీత్వాన్ని మాతృత్వాన్ని కోల్పోవద్దు. ఎవరైనా సరే నిన్ను చూడగానే చేతులెత్తి నమస్కరించే స్థాయిలో నువ్వు నిలబడమ్మా అనేది మనకి ఈ పండుగలు చెప్పేది.
హ్మ్.
అర్థమై అదే మనం తెలుసుకోవాలి.
స్త్రీ యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలి తప్ప.
పెంచే విధంగా ఉండాలి.
హ్మ్.
స్త్రీ తన గౌరవాన్ని తాను పెంచుకునే విధంగా ఉండాలి తప్ప తిరస్కరించే విధానంగా ఉండి ఈ ఆధునిక పోకడలతో
హ్మ్. హ్మ్.
అనవసరపు దీనికి పోయి, ఆడంబరాలకి పోయి నిన్ను నీవు బలహీనపరచుకోవద్దు, నిన్ను నువ్వు కించపరచుకోవద్దు, నిన్ను ఇంకొకరు కించపరిచే స్థాయిలో నువ్వు ఉండవద్దమ్మా అని ఆ జగన్మాత తొమ్మిది రోజులు వచ్చి మనకు చెప్తోంది. నేను చూడు ఎలా ఉన్నానో అది మనం తెలుసుకోవాలి పండుగ.
హ్మ్.
అదే మన సమాజానికి మనం ఇవ్వాల్సినటువంటి గొప్ప సంకేతం.
హ్మ్.
సందే అదే ఆ సందేశాన్ని ఇవ్వడానికి అమ్మవారు దిగి వచ్చింది.
హ్మ్.
అమ్మంటే ఎవరో కాదు, మనమే, ఆమె ప్రతిరూపాలమే.
మనలో ఉన్న శక్తే. ఆ! హ్మ్.
ఆ అమ్మలో ఆ అమ్మ కథే మన కథ, మన కథే అమ్మ కథ. లలితా సహస్రనామాలు చూడు నువ్వు.
హ్మ్.
పుట్టిన శ్రీమాత అనే నామం దగ్గర నుంచి శివశక్తికి రూపుడైన నామం వరకు అమ్మవారు పుట్టినింటి నుండి మెట్టినింటికి వెళ్ళే వరకు కథ జరుగుతుంది. మధ్యలో యుద్ధం అంతా ఏమంటే స్ట్రగుల్.
హ్మ్.
అత్తవారింటికి వెళ్ళిన తర్వాత తన బాధలు కానీ, పిల్లల కన్నాక తన బాధలు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అధిగమించుకుంటూ ఆవిడ ఎన్ని రకాలుగా స్ట్రగుల్ అయిపోయి బాధ్యతలన్నీ తీర్చు స్ట్రగుల్ అవుతుంది. అదంతా నీకు లలితా సహస్రనామాల్లో కనిపిస్తుంది.
హ్మ్.
ఆమె సౌందర్యం దగ్గర నుంచి ఆమెలో ఒక చిరునామా, మనలో అమ్మవారి యొక్క చిరునామా అన్నీ కనిపిస్తాయి దాంట్లో మీరు చదివితే. పారాయణ చేయటం కాదు, ఒక పారాయణ కాదు, అది చదువుతూ దాని అర్థాన్ని కనుక మీరు తెలుసుకుంటే అమ్మ కథే మన కథ, మన కథే అమ్మ కథ అందులోనే చెప్పేసి
అంటే ప్రతి స్త్రీ ఎలా ఉండాలో అమ్మవారు రూపం చెప్పారు. ఆ!
పురుషుడు ఎలా ఉండాలో కూడా చెప్పింది. స్త్రీయే కాదు, అసలు పురుషుడిని తయారు చేసేది ఆవిడ.
హ్మ్.
ఆవిడ తయారు చేస్తేనే అతను తయారవుతున్నాడు.
హ్మ్.
నువ్వేగా కన్నావు,
అవును. తల్లే కదండీ కానీ.
నువ్వేగా నేర్పావు, నువ్వేగా అందరినీ పరిచయం చేసావు.
ఆ! హ్మ్.
వాడికి ఏం తెలుసు పాపం, అమాయకుడు.
హ్మ్.
వాడిలో మాయను పెట్టింది కూడా నువ్వే.
<laughs> ఆ!
అన్నీ తానే, అంతటా తానే, ఆ ఉన్న చైతన్యమంతా ఆవిడే.
హ్మ్.
అందుకని మనం తెలుసుకోవాల్సింది దసరా పండుగ కానీ, రేపు దీపావళి పండుగ కానీ, దాని క్రమంలో వచ్చేవి ఇవన్నీ. వాళ్ళ సరస్వతి పూజ చేసుకుంటాము, మళ్ళీ వచ్చే దీపావళి నుండి లక్ష్మీ పూజ జరుగుతుంది.
ఉమ్.
ఈ క్రమంలో పండుగ ఇదంతా నెల రోజుల పండుగ ఇది. నన్ను అడిగితే ఈ తొమ్మిది రోజుల పండుగ కాదు, దీపావళి వరకు ఈ దసరా పండుగ కొనసాగుతూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. అంటే తర్వాత అట్ల తద్ది వస్తుంది గౌరీ పూజ.
ప్రతి ప్రతి పన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత పాడ్యము నుండి పౌర్ణమి వరకు ఆరాధింపబడుతుంది అమ్మవారు.
ఆ. ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ దీపావళి అమావాస్య రానే వస్తుంది, అప్పుడు లక్ష్మీ పూజ చేస్తాం.
ఉమ్.
సరస్వతీ పూజ, గౌరీ పూజ ఇప్పుడు అయిపోయింది.
ఉమ్.
రేపు జరిగేది లక్ష్మీ పూజ దీపావళి రోజున. కాబట్టి ఇదంతా నెల రోజులు, ఇది కూడా పెద్ద పండుగే, అప్పటి వరకు కొనసాగుతూనే ఉంటుంది.
ఉమ్.
సరే తల్లి, మళ్ళీ కలుసుకుందాం.
సరే, తప్పకుండా అండి.